మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ జనప్రియ మహానగర కాలనీ 7వ బ్లాక్ లో సెల్లార్ లో వాచ్మెన్ రూమ్ అని రాత్రికి రాత్రి అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారని 31వ డివిజన్ విజయలక్ష్మి రాజుకి కాలనీ వాసులు సమాచారం ఇవ్వగా అక్కడికి చేరుకున్న కార్పొరేటర్ విజయలక్ష్మి రాజును అడ్డగించి కబ్జా రాయులు దాడికి ప్రయత్నించారని తెలిపారు. వెంటనే మున్సిపల్ కమిషనర్ కి ఫిర్యాదు చేయగా టౌన్ ప్లానింగ్ అధికారులు వచ్చి వారిపై చర్యలు తీసుకొని పనులు నిలిపివేశారు.
కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు, ప్రెసిడెంట్ కూడా ఇన్ఫర్మేషన్ లేదు. నైట్ నైట్ పని స్టార్ట్ అయిపోయింది, మొత్తం వర్కే కంప్లీట్ అయిపోయింది. నేను ఇమీడియట్గా కమిషనర్కి కాల్ చేయగానే మళ్ళీ నేను చెత్త అంతా ఓపించేసిన ఇక్కడ రిటర్న్. కావాలంటే మీరు చూడొచ్చు, జనప్రియ మొత్తంలో మీరు వాచ్మెన్ రూమ్ చూసుకోవచ్చు. వాచ్మెన్ రూమ్ అంటే ఒక చిన్న రూమ్, కిచెన్ ఉంటుంది, కానీ ఇది ఇక్కడ అట్లా లేదు. 4 షట్టర్స్ కబ్జా, మీరు ఒకసారి చూసుకోవచ్చు. ఇవాళ డోర్స్ ఉన్నాయి, ఇవాళ వాచ్మెన్ అంటారు, రేపు ఏమవుతుందో తెలియదు, ఎల్లుండి ఏమవుతుందో తెలియదు. దీనికి పర్మిషన్లు ఇస్తుంది ఎవరు? ఎవరు రాజకీయాల పేర్లు చెప్పుకొని ఏం చేస్తున్నారో ఇక్కడ అర్థమవుతలేదు. కానీ పబ్లిక్కి మాత్రం చాలా అంటే చాలా సఫర్ అవుతున్నారు. ఇవాళ రోజు జనప్రియకి బస్సు రాకపోవడానికి కారణము ఇలాంటి వాళ్ళ వల్లనే. ఎందుకంటే వీళ్ళు కబ్జాలు చేస్తున్నారు, లోపల పెట్టుకోవడానికి పార్కింగ్ స్పేస్ లేక వీళ్ళంతా తెచ్చి బయట పెట్టుకుంటున్నారు. బస్సు రమ్మంటే ఎక్కడికి వెళ్ళి వస్తుంది సార్? రాదు. ఇక్కడ పబ్లిక్ ఎంత సఫర్ అవుతున్నారో చాలా అంటే చాలా అన్నీ బయటికి రావాలి. వీళ్ళు ఎవరు అమ్ముతున్నారు, ఎవరు కొంటున్నారు, దీనికి మధ్యలో ఉన్న మీడియేటర్స్ ఎవరు, వీళ్ళందరూ బయటికి రావాల్సిందే. నేను కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళినా సార్ ఇమీడియట్గా యాక్షన్ తీసుకున్నారు, మున్సిపల్ వాళ్ళని పంపించారు. వాళ్ళు ఇమీడియట్గా పారా సామాన్ అదంతా తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. కానీ వెళ్ళిపోయినా మళ్ళీ నైట్ నైట్ మళ్ళీ తెచ్చుకుంటారు, మళ్ళీ సేమ్ ప్రాసెస్లోనే ఉంటుంది. ఇది ఇక్కడికి స్టాప్ కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇది ఇక్కడికి స్టాప్ కాకపోతే నేను పైన పైన ఎవరు ఉన్నారో వాళ్ళందరి దీని మీద యాక్షన్ తీసుకోవాల్సి అని నేను ఖచ్చితంగా చూడొచ్చు. ప్రెసిడెంట్ గారు కూడా ఇప్పుడు వచ్చారు, ఆయనకి ఎలాంటి ఇంటిమేషన్ లేదు. ఆయన 2 డేస్ నుండి ఇక్కడ జనప్రియలో లేడు. ఆయనకి ఇంటిమేషన్ లేకుండా నైట్ నైట్ పని స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఆయన ఫోన్ చేసి అడిగితే నాకు ఇంటిమేషన్ లేదన్నారు. కావాలంటే మీరు కూడా ఒకసారి వెళ్ళి మాట్లాడొచ్చు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.